అరే వీడు ఇప్పుడు ఇంట్లోనే ఉంటాడు కదా, ఈయన సంగతి చెప్తాం మాకు. అరే ఇద్దరు, అరే ఇద్దరు,
ఆ చెల్లె ఎవరు అత్తురు కావచ్చు, నేను దాక్కుంటా, నేను లేనని చెప్పు సరేనా? పో.
ఇద్దరు, అరే
ఏమైంది అన్నయ్య, తలుపు కొడుతురు?
మీ వాడు ఏడున్నాడు? పైసలు తీసుకొని మూడు నాలుగు నెలలు అయింది, ఈ వరకు పైసలు ఇచ్చులేదు. తీసుకోగానే కమ్మగా తీసుకొని తినుడు, బాగా వాగుడు తిరుగుడు, పైసలు కట్టాలా లేదా తెలివి.
అన్నయ్య లేడు ఇంట్లో, ఇప్పుడే బయటకు పోయిండు.
ఏంది బయటకు పోయిండా? ఎడవా ఎడబడిపోయిండో వాడైతే నాకు దొరకలాగని పైసలు తీసుకోగానే మతుంది కానీ అని సంగతి చూస్తా మీ ఇంట్లో కూడా అంతే ఉన్నారు. థూ అని బతుకు చేయడా. ఏ రారా పోదాం, వాడైతే బయట దొరకాలే, వాని సంగతి చూస్తా.
చెల్లె చెల్లె హలో వేరా? ఆహా అబ్బా పోయినట్టున్నారు కదా.
అన్నయ్య ఎందుకు అన్నయ్య ఇట్లా తినుడు తాగుడు అప్పులు చేసుడు అవసరమా?
నువ్వేందే నాకెప్పుడు చక్కగా దసరా సెలవులు అయిపోయినాయిగా, హాస్టల్ పోను. ఛీ దరిద్రం ముఖం దానా, గింతంత లేవు నాకెప్పేదానివా?
ఛీ, నేను ఎప్పుడు చెప్పిన అన్నయ్య మారనే మారడు.
ఛీ నా బతుకు, ఇంట్లో తిట్లు బయట అప్పులు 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 అప్పులు. ఇక లేదో ఒకటి చేయాలి, మా ఇంటోళ్ళకు నా విలువ తెలవాలి, నేను చచ్చిపోతా.
పాడరమ్మన్నదారా నిన్ను నువ్వు పాపకారి లోకంలోన కాటి పిలిసెనారా
అయ్యో ఎవలాళ్ళు ఎవరో చచ్చిపోయినట్టున్నారు కదా.
నువ్వు ప్రాణమైన అమ్మోన వెళ్ళిపోతున్నావు, కన్న పేగు కన్నీరయ్యి కుమిలిపోయరా.
అరే ఈడు మన విద్యలు గాడు.
అప్పులు బాగా అయినాయని ఆత్మహత్య చేసుకోకండి. చేసిన అప్పుని తీర్చుకునే మార్గం మనం వెతుక్కోవాలి. మీ మీద మీ కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఎవరు కూడా ఇట్లా చెయ్యకండి.
ఉంటే ఎట్టా బతుకరా.